Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మీ అందరినీ ఇలా మరోసారి యూట్యూబ్లో కలుసుకొని ఇలా ప్రేమ వందనాలు చెప్పుకొని నూతన శుభములతో దీవించబడే కృపాధన్యత భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. కృప కలుగునుగాక. ఒక చిన్న వాక్యాన్ని ఉదయకాలం మరి వాగ్దానముగా వర్తమానముగా మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ వాక్యాన్ని స్క్రీన్ మీద మీరు చూడండి. అదేమిటంటే చక్కని మాట, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 1-2 వచనాలు మనం చదువుకుంటే అక్కడ శ్రేష్టమైనటువంటి మాట రాయబడి ఉంది. అదేమిటంటే, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకు, నా ఆజ్ఞలు మరువకు. అలా నీవు మరువకుండా ఉంటే నీకు మంచి దినాలు సంవత్సరాలు వస్తాయి అని చెప్తూ అక్కడ కింద రాస్తాడు ఒక చక్కని మాట. అదేమిటంటే, సుఖ జీవముతో గడుచు సంవత్సరాలు నీకు ఇస్తాను అంటాడు కదా. నూతన సంవత్సరములోకి మనం వచ్చాం. అక్కడ రాయబడినటువంటి మాట సుఖ జీవముతో గడుచు సంవత్సరాలు. మరి జీవిత కాలమంతా దినములు, నెలలు, సంవత్సరాలు సొక్కి సోలి అలసిపోయి సొమ్మసిల్లి రకరకాల సమస్యలతో మనము యాతన పడుతూ ఉంటాం. అయితే ఎక్కడ లోపం, ఎక్కడ కొరత అని ఆలోచిస్తే మరి దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు ఎలా ఉంటే దేవుడు మనకి సుఖ జీవముతో గడిచే సంవత్సరాలు ఇస్తాడు. సమస్తమును ధారాళముగా మనం అనుభవించటానికి సమృద్ధిని అనుగ్రహిస్తాడంట దేవుడు. అయితే దేవుని బిడ్డలారా, ఆ పైన రాస్తున్నాడు దానికి జవాబు, నా కుమారుడా, హల్లెలూయా, నా కుమారుడా, నా ఉపదేశాన్ని మరువకు, నా ఆజ్ఞలు మరువకు అంటున్నాడు. ఆయన ఉపదేశాన్ని, ఆజ్ఞలు ఎప్పుడూ కూడా మన హృదిలో మనస్సులో పెట్టుకోవాలి. ఆయా సమయాలలో మరి దేవుని పిల్లలకు దేవుడు కొన్ని మాటలు చెప్పాడు. ఆయన నోటి మాటలు, ఆయన ఉపదేశం, దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చే హెచ్చరికలు, వాక్యపు ఊటలు, అవన్నీ కూడా మనం ఆలోచిస్తే మరి ఆ వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీతో ఆఖరిలో దేవుడు చెప్తున్నాడు, అమ్మా, ఎవ్వరూ నీకు శిక్ష విధింపలేదా? నేను కూడా నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకు అంటాడు. దేవుని నోటి మాట ఆనాటి నుండి ఈనాటి వరకు, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు దేవుని వాక్యాన్ని తరచి తెరచి చూస్తే ఆనాటి మన పితరులతో మనతో ఆయన చెప్పే మాట ఏమిటంటే, నీవు వెళ్ళి ఇక పాపము చేయకు.
ఈ పాపమే దేవుని బిడ్డలారా దేవునికి మనకు మధ్యలో ఒక గండముగా మారి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, జీవాన్ని మన దగ్గర నుండి దొంగిలించి మనల్ని కష్టాలలో, నష్టాలలో, శ్రమలలో పడవేస్తుంది. కాబట్టి మన జీవితంలో మన సంవత్సరాలు, మన దినాలు, మన నెలలు, మన క్షణాలు బాగుండాలి అంటే దేవుని యొక్క నోటి మాట, వాక్కు, వచనం, ఉపదేశం ఏమిటంటే నీవు వెళ్ళి ఇక పాపము చేయకు. ఈ విషయములో నీవు ఒక నూతన తీర్మానం, నిర్ణయానికి వచ్చి చక్కగా ప్రభువుతో నీవు ఈ తీర్మానములో, నిబంధనలో నిలిచి దేవుణ్ణి హత్తుకుంటే సుఖ జీవముతో గడిచే సంవత్సరాలు దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మీ నోటి మాట, వాక్కు, వచనం మా ముందుకు వచ్చింది. అలాగున మేము చేసి మిమ్మలను స్తుతించే కృప అనుగ్రహించండి. మా జీవితాలలో ఒక పెను మార్పు, నూతనత్వం నాన్న అయ్యా కలుగు చేయండి. కృప, నీ ఉపదేశాన్ని, నీ ఆజ్ఞలను మేము మరిచిపోకుండా ఆజ్ఞల మార్గములో పరిగెత్తునట్లుగా, నీ నోటి మాట చొప్పున చేయునట్లుగా కృప చూపి సహాయం చేయండి. సుఖజీవముతో గడుచు సంవత్సరాలు మాకు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసయ్య కృప, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్ముని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.